జై శ్రీరామ్. మీరు ఇప్పుడు చూస్తున్నారు Nandikotkuru పట్టణం, Nandyala జిల్లా Nandikotkuru పట్టణంలో ఉన్నటువంటి ఒక వీధిలో జరిగిన సంఘటన. అయ్యప్ప స్వాములు పూజ చేసుకుంటున్నాం మేము, మీ యొక్క చర్చి సౌండ్ తగ్గించండి అని చెప్పినందుకు ఆ యొక్క అయ్యప్ప స్వాములను, అయ్యప్ప స్వామికి చెందిన కుటుంబ సభ్యులను దారుణంగా చెప్పులతో కొడుతూ అవమర్యాదిస్తున్న సంఘటన. ఇలాంటి సంఘటనలు మీ గ్రామంలో కూడా జరుగుతాయి. మీ గ్రామంలో మీరు పూజ చేసుకునేటప్పుడు చర్చి సౌండ్ వచ్చినప్పుడు చర్చి సౌండ్ తగ్గించమని వాళ్ళు మిమ్మల్ని అడిగినప్పుడు వాళ్ళు చెప్పులతో దాడి చేస్తారు. ప్రతి హిందూకు కూడా చెప్పు దెబ్బలు తినే రోజు వచ్చింది. ఎప్పుడు ఇప్పుడు కనుక స్పందించకపోతే ఈ వీడియోని కనుక మీరు చూసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి చేరేంత వరకు షేర్ చేయండి. తక్షణమే ఆ స్వామిని అవమర్యాద చేసిన వారిని కఠినంగా చట్టపరంగా శిక్షించేంత వరకు ఈ వీడియోని షేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్.
Nandyala జిల్లా Nandikotkuru పట్టణంలోని మారుతినగర్ చర్చి సమీపంలో జరిగిన ఘటనపై ఎంఆర్పీఎస్ నాయకుడు కోట ప్రభాకర్ మాదిగ సంచలన నిజాలను వెల్లడించారు. మారుతినగర్ వద్ద జరిగిన వివాదానికి అయ్యప్పస్వామి మాల వేసుకున్న భక్తులకు ఎటువంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. అసలు గొడవ చర్చి సమీపంలో సౌండ్ తగ్గించుకోవాలని మహిళలు కోరడంతో మొదలైందని, ఆ సమయంలో మహిళల మధ్య మాటామాటా పెరిగి ఘర్షణకు దారితీసిందని తెలిపారు. అక్కడ ఉన్న భక్తులు ఈ గొడవలో ఎక్కడా పాల్గొనలేదని, కానీ కొంతమంది వ్యక్తులు కావాలనే ఈ చిన్న వివాదాన్ని మత ఘర్షణగా చిత్రీకరిస్తూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
చర్చి విషయంలో సౌండ్ తగ్గియమని అడిగినప్పుడు ఇక్కడున్న మహిళలు అక్కడ మీటింగు పెట్టుకున్న విధానంలో వాళ్ళు కూడా ప్రశాంతంగా తగ్గించాంలేండి అని చెప్పి పంపివేయడం జరిగింది. అయితే ఆ యొక్క సంఘానికి సంబంధించిన జలంగర్ నాగన్న ఆ యొక్క సంఘానికి పెద్ద మనిషి, అందరూ కలిసి ఆయనకు తెలియపరచగా ఆ యొక్క సంఘంలోని పెద్ద మనుషులు ఆ యొక్క కుటుంబం వైపు చర్చికాడికి వచ్చే సమయంలో, అమ్మ మీరు చెప్పే విధానం మంచిదే, మా వాళ్ళు కూడా సౌండ్ తగ్గించుకుంటారని చెప్పి, సరే అన్ని చర్చిలు కూడా సౌండ్ తగ్గించుకుంటారని చెప్పి చెబుతుండగా వారు దురుసుగా ప్రవర్తించి జలంగర్ నాగన్నను పెద్ద మనిషి అని చూడకుండా చెప్పులతో ఘోరంగా కొట్టడం జరిగింది. అయితే అక్కడున్న మహిళ, దళిత మహిళ అడ్డుపడగా ఆమెను కూడా చెప్పులతో కొట్టడం ఒక వీడియోలో అందరూ ప్రత్యక్షంగా చూశారు. ఆ యొక్క వీడియోలో అయ్యప్ప స్వామి పక్కన ఉన్నాడు. ఆయన మీద ఎవరే కానీ చేయి పెట్టడం కూడా జరగలేదు, ఆ యొక్క మాల పట్టడం కూడా జరగలేదు.
ఆ యొక్క చిన్న విషయాన్ని ఏదో జరిగిందని చెప్పి అభూత కల్పన చేస్తూ దాన్ని అయ్యప్ప స్వామి మీద అది మాల తెంచినారని, ఆయన బట్టలు చించినారని, చెప్పులతో దాడి చేసినారని చాలా ఘోరాతి ఘోరంగా ఆ యొక్క వీడియోలో చూపించడం జరిగింది.
ముఖ్యంగా అయ్యప్ప స్వాములను చెప్పులతో కొట్టారని, వారి దండలు తెంచారని జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని, ఇదంతా నందికొట్కూరులో ఉద్రిక్తతలను పెంచే కుట్రని ప్రభాకర్ మాదిగ మండిపడ్డారు. ఈ తప్పుడు ప్రచారాల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోందని, దీనికి కారణమైన బాధ్యులపై పోలీసులు వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మారుతినగర్కు చెందిన బాధిత మహిళలు సైతం ఎంఆర్పీఎస్ కార్యాలయంలో జరిగిన ప్రెస్మీట్లో పాల్గొని అసలు వాస్తవాలను మీడియా ముందు వివరించారు.
మేమందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాము. మేమైతే అన్నుల మధ్యలోనే ఉన్నాము. మాకు చెప్పిన దైవసేవకులు అన్నులను కానీ ఒక మాట్లాడొద్దు, ఏదే కానీ ఒకరిని దూషించకూడదని మా దైవ సేవకులు, మేము చర్చికి వెళ్ళిన వాళ్ళు మా దైవ సేవకులు మాత్రం చెప్పిన వారు మేము మార్గంలో నడిపిస్తున్నాము. మేమైతే ఎవరినైతే దూషించి మేము మాట్లాడతలేము. నిన్న జరిగిన మారుతినగర్లో జరిగిన గొడవ సంగతిలో వాళ్ళు సేవకులు వాళ్ళు వేసుకున్నారు, మాలలు వేసుకున్నారు కదా, అయ్యప్ప మాలలు శివమాలలు వేసుకున్నారు కదా, వాళ్ళ మీద అయితే మేము ఎలాంటి దాడి చేయలేదు, ఎలాంటి చెప్పులతో కొట్టలేదు, వాళ్ళని కనీసం ఇటు సట్టు కూడా వాళ్ళ చేయి కూడా మేము ముట్టుకోలేదు. కానీ అక్కడ ఏమని సృష్టించినారు తెలుసా? ఆడ జరిగిన గొడవ వేరే, వేరే చర్చి వాళ్ళు వచ్చి ఇట్లా అయ్యప్ప స్వాములు మేము భజన చేసుకుంటుంటే వచ్చి అబ్జెక్షన్ చేసి ఈడ్చి కొట్టి మా మాలలు తెంచేసినారని అట్ట అయ్యప్ప స్వాముల మీద క్రియేట్ చేసినారు. అది అబద్ధమైన మాటలు. మేమైతే వాళ్ళనైతే ఒక చెయ్యి కూడా మేము ముట్టుకోలేదు, వాళ్ళను ఒక కనీసం చెప్పుతో కొట్టలేదు. అక్కడ ప్రతి ఒక్కరు ఈడుగు పంపించినారు కదండి, ప్రతి ఒక్క సేవకులు చూడండి, ప్రతి ఒక్క హిందువులు చూడండి, అందరు ఎవరైనా చూడండి దాన్ని. మేము ఆ సాముల మీద చెప్పులు ఇడిచినట్టు కనపడినామో చూడండి. మేమైతే అక్కడ ఎవ్వరం లేము, ఒక అమ్మాయి మాత్రమే ఉంది. ఆ అమ్మాయిని తంతున్నారంటేనే మాత్రమే మేము అక్కడికి వెళ్ళినాము. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ గొడవ జరిగిపోయింది, చెప్పులతో తన్నే జరిగిపోయింది, కొట్టే జరిగిపోయింది అక్కడ. మేమైతే ఎలాంటి ఎవరిని కానీ మేము అక్కడ అబ్జెక్షన్ చేయలేదు, అతని మీద మేము చేయి కూడా వేయలేదు. అయ్యా నువ్వు సామిలు దిగి నువ్వు పక్కకు జరగండి అయ్యా అని మేము చెప్పినాం. ఎందుకంటే మా దైవిక సేవకులు ఏమని చెప్పినారు, మన బైబుల్ ప్రకారం ఎట్లా నడిచిందో ఎవరినైనా కానీ చిన్నలైనా పెద్దలైనా గౌరవించండి, మంచిగా నడచవండి. ఒక దుర్మార్గమైన మాట కానీ ఒకరిని అవతల వాళ్ళను అనేటప్పుడు మన దేవుని దృష్టిలో పెట్టుకోండి, మన బైబుల్ గ్రంథం ఏం చెప్తుందో దాని ప్రకారంగా నడతారని మా సేవకులు చెప్పినారు. కానీ ఇలాంటి దుర్మార్గం ప్రశ్నలు చేయమని మా సేవకులు అయితే మాకు ఎప్పుడు చెప్పలేదు. కానీ అలాంటి సృష్టించి మేము అలాగా మేము నడుస్తుంటే కూడా ఆ నడిచే మార్గంలో కూడా ఏమని చెప్తున్నారు తెలుసా, వీళ్ళని ఎట్టయితే ఇది చేసి బైబుల్ గ్రంథంలో చర్చిలో మీద బురద చల్లాలని వాళ్ళు అంతా అనగతొక్కాల వాళ్ళని అని చెప్పి అందరు కలిసి ఇది చేస్తున్నారు. కానీ అవన్నీ అన్నీ అబద్ధమైన మాటలు. అవి ఏదే కానీ అక్కడ ఆడ జరిగిన క్వశ్చనే వేరు. ఇండ్ల పక్కల ఇండ్ల పక్కల గొడవలు పెట్టుకొని ఆ సామిని సృష్టించుకొని, ఎందుకంటే మాదిగ మాల లంజ కొడుకులారా అని తిట్టినారు వాళ్ళు వచ్చి. తిట్టినందుకు ఆ మాట ఎందుకు తిడుతున్నారా అన్న దానికి ఎందుకోసం తెలుసా, మాదిగ మాల అంటే కేసు ఎక్కువవుతుందని చెప్పి ఇటైతే సామి మాలలు వేసుకున్న వాళ్ళని తీసుకొస్తే ఈ గొడవ ఎక్కడెక్కడున్న సామి మాలలు వేసుకున్న వాళ్ళ వస్తారు కదా ఇక్కడికి. ఇక్కడ వస్తే ఆ సామి మాలలో వేసుకున్న వాళ్ళు వస్తే ఇది సామి మాలల మీదకి క్రైస్తవులందరూ కలిసి దాడి చేసినారని అని సృష్టించడానికి మాత్రమే వాళ్ళు చేసినారు ఇది. కానీ ఆ సాములకు మాకు ఎలాంటి సంబంధం లేదు. దయచేసి మేము ఎవరినన్నా అనింటే మా హృదయపూర్వకంగా క్షమించమని అడుగుతున్నాం.
వందనాలు. మా అన్న మా కోసము అందరి కోసము ప్రార్థనకు తిరుగుతుంటాడు. పైన మాకు ఆ మంగళవారం నాడు కుక్కుడికి పెట్టినారు. పాఠశాలలో వచ్చినారు. ప్రార్థన చేసుకుంటుంటే చిన్న సౌండ్ పెట్టమని ఆయన గౌడు వచ్చినాడు. గౌడు వచ్చింటే గౌడు సన్నగా తగ్గించినాము. మళ్ళీ మా అన్న పొద్దున ఎందుకమ్మా అందరూ పెట్టినారు కదా, మీరెందుకు గొడవ చేస్తున్నారని అంటే మా ఆయన చెప్పు తీసుకొని పడాపడగొట్టి మా ఆయన హాస్పిటల్ పాలు చేసినారు. ఇది న్యాయంగా మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నా.
పొద్దున లేచి ఆయన ప్రతి ఆదివారంలో సంఘంలో పెద్ద మనిషి ఆయన ఎవ్వరు తిరగకపోయినా ఆయన శక్తి కాడికి ఇంటింటికి తిరిగి అందరికి సమాధానం చెప్పి ప్రార్థనకు పిలుచుకునేవాడు. అంటే సంఘంలో పెద్ద మనిషి ఆయన. పెద్ద మనిషి అని ఆయనను ఓర్వలేక ఏ విధంగా అయితే ఇరికియాలని ఆయనను వాడలేక ఈ సంఘంలో పెద్ద మనిషి నేను పడగొడితే ఏం చేయలేరు కదా అని ఆ గౌడలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంటి పక్కలనే వాళ్ళ ఇంటికి మా ఇంటికి దగ్గరనే ఎన్నడే కానీ వాళ్ళు మేము అరుచుకునే కాదు. అసలు ఈ సమస్య ఎట్ట వచ్చినా కూడా తెలియదు మాకు. అంత బాగుంటే మేము ఆడవాళ్ళం కానీ మొగలం కానీ వాళ్ళతో వాళ్ళ పనులకు అందరం కలిసిపోతాము, అందరం కలిసి ఉంటాము. ఒక కుటుంబం లాగా ఉన్న మేము ఎప్పుడు అటటోళ్ళు ఏ సమస్య వాళ్ళు ఏంటి పెట్టుకున్నారో తెలియదు మాకు, ఆయనకు కానీ తెలియదు. ఎన్నడే కానీ వాళ్ళకు మాకు గొడవ అనేదే లేదు. ఇది కొత్త సృష్టించినారు. ఇప్పుడు ఏమైందంటే పొద్దున లేచి ఆయన రాత్రి మంగళవారం నాడు స్త్రీల కుట్టుకొని పెట్టుకైనారు. పెట్టుకైతే ఏమైంది, సౌండ్ తక్కువ చేరినారు. అంటే చేసం లేని చేసినారు. చేసినాక ఏమైంది, ఏమైంది చర్చ వాళ్ళు కొంచెం సౌండ్ గట్టిగా పెట్టినారు. గట్టిగా పెట్టింటే అన్న మీకేం డిస్టర్బ్ అయిందే కొత్త రాత్రి మేము సౌండ్ పెట్టి తగ్గించినాము, అలా కానీ సౌండ్ పెట్టినారు కదా, వాళ్ళు చెప్పకుండా మాకింద చెప్పినారు అన్నాడు. అదొక్క మాటనే, ఆ ఒక్క మాట అన్నాడు. అనేటాలక ఏ లంజ కొడుక, మీరు మాది నా కొడుకులారా, మాకు డిస్టర్బ్ చేస్తున్నారు, మీరు మాది నా కొడుకులు, ఏడున్నర ఆనే ఉండాలా అని అన్నాడు. అంటే ఏం మాట్లాడుతున్నారమ్మా, మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే ఇంటి ఆడలు వచ్చి పడా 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 చెప్పు తీసుకుని కొట్టినారు. అది మాకైతే తెలియదు, కొట్లాడ అసలు మాకు తెలియనే తెలియదు. తెలియకుంటే ఏమైంది, మా అక్కాయిని మా పాపని ఒక పాప ఉంది, ఆ పాప బిడ్డకు స్కూల్కు బడికి ఎక్కినిక పోయింది, వ్యాన్కు ఎక్కినిక పోయి తలక అక్కడ వాళ్ళ మామను కొడుతున్నారని ఆ పాప ఒక్కటి పోయింది. ఆ పాపను కానీ ఈడ్చి కొట్టినారు. కొట్టి వాళ్ళే చెప్పు తీసుకొని కొట్టి శివస్వామిని అసలు ఇట్లా ముట్టుకు ముట్టుకోలే. ఆ పాప ఒక్కతే ఎంతమందిని పోరాడుతుంది, ఆడ ఉన్న ఆడలలో వాళ్ళే, ఆ పాప ఒక్కతే వాళ్ళ మామ కాతలు పోయినది.
పోయినాక ఏమైంది? కొట్టకున్నాక కొట్టినారు, చెప్పులు తీసుకొని కొట్టినారని శివస్వాములు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. అయ్యప్ప స్వామి ఎవరు కాదు, వాళ్ళ సొంతము భర్తల కొడుకు. ఇది కావాల్సి మాది నా కొడుకులారని తిట్టినందుకు మా కేసు ఎక్కువైతుంది అని చెప్పి ఇట్లా కుట్ర పడినారు. అంత తప్ప ఏం లేదు. ఆడ శివస్వాములు కొట్టాల్సిన మాకు అవసరం ఏముంది? వాళ్ళకు మాకు సర్వస్థానంలో ఏముంది? ఒకప్పుడు మేము కానీ హిందువులమే. ఇప్పుడు దేవుని నమ్ముకొని మేము దేవుని దృష్టిలో బతుకుతున్నాం. అంతేగాని మా అన్న అస్సలు ఎన్నడే కానీ దుర్మార్గంగా అన్నడు కాదు. ఒక దేవుని కోసం న్యాయం చేసినప్పుడు ఇది ఏం న్యాయం ఉంది? ఒక దేవుని కోసం సంఘం కోసం పోరాడుతున్నాడు అంతే. ఆయన ఆస్తి కోసమా, ఆయన కోసమా, అందరి కోసము, ఒక 300 కుటుంబాల కోసం ఒక్కడు పోరాడుతున్నాడు. ఎందుకంటే మాకు సంఘం ఉన్నారు అని ఆశపడుతున్నాడు అంతే తప్ప ఆయన ఏం చేసలేడు. చేసారు ఊక లోపలికి తెలుసుకొని కుంగిపోయిన పెద్ద మనిషి అనుకోకుండా ఊక ఒక పెద్దరిక గుర్తమైన ఇల్లు లేకుండా గుట్టకాలతో తన్ని వాడిని కుంగదీసినాడు. ఆయన ఇప్పుడు చాలా.